ఓం నమః శివాయ. మన ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు సోమవారం. ఆ పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. అసలు సోమవారం నాడు ఏ దేవుడిని పూజించాలి, ఎందుకు పూజించాలి అని చాలామందికి సందేహం ఉంటుంది. సోమవారం అంటేనే సోమేశ్వరుడు అంటే శివుడి రోజు. సోమ అంటే చంద్రుడు అని అర్థం. చంద్రుడిని తన తలమీద ధరించిన ఆ భోళాశంకరుడిని ఈరోజు పూజిస్తే మన జాతకంలోని దోషాలన్నీ తొలగిపోతాయి. మరి ఆ పరమశివుడి అనుగ్రహం మీమీద ఉండాలని కోరుకుంటే వెంటనే మన వీడియోని లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని రాసి ఆ దేవుడి ఆశీస్సులు పొందండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సోమవారం నాడు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి శివాలయానికి వెళ్ళాలి. శివాలయంలో ఏం చేస్తే మంచిదో ఇప్పుడు చూద్దాం. మొదటిది, శివలింగానికి నీరు లేదా పచ్చి పాలతో అభిషేకం చేయండి. శివుడు అభిషేక ప్రియుడు. ఒక్క చుక్క నీరు చల్లినా సంతోషిస్తాడు. రెండవది, శివుడికి అత్యంత ఇష్టమైన బిల్వపత్రాలను మారేడు ఆకు సమర్పించండి. 3 ఆకులు ఉన్న బిల్వపత్రాన్ని శివుడిపై ఉంచితే 3 జన్మల పాపాలు పోతాయని శాస్త్రం చెబుతోంది. దీనివల్ల కలిగే లాభాలు: మానసిక ప్రశాంతత, ఆరోగ్యం మరియు అకాల మృత్యువు నుండి రక్షణ లభిస్తుంది. ఈరోజు సోమవారం సందర్భంగా శివుడు తన భక్తులను మృత్యువు నుండి కూడా ఎలా కాపాడతాడో తెలిపే ఒక అద్భుతమైన పురాణగాథను చెప్పుకుందాం. అదే Markandeya Charitra. పూర్వం మృకండు మహర్షి అనే గొప్ప ఋషి ఉండేవాడు. ఆయన భార్య మరుద్వతి. వారు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. కాని వారికి పిల్లలు లేరు అనే లోటు వారిని తీవ్రంగా బాధిస్తూ ఉండేది. ఆ దంపతులు సంతానం కోసం ఆ పరమశివుడిని గూర్చి కఠోరమైన తపస్సు చేశారు. వారి తపస్సుకు మెచ్చిన భోళాశంకరుడు ప్రత్యక్షమయ్యాడు. వరం కోరుకో మృకండు అన్నాడు శివుడు. అప్పుడు ఆ మహర్షి, స్వామీ, మాకు గుణవంతుడైన కుమారుడు కావాలి అని అడిగాడు. అప్పుడు శివుడు వారిని పరీక్షించాలనుకున్నాడు. మహర్షి, నీకు 2 దారులు ఉన్నాయి. ఒకటి, 100 సంవత్సరాలు బ్రతికే కుమారుడు కావాలా? కాని అతడు మూర్ఖుడు, గుణహీనుడు అవుతాడు. 2, కేవలం 16 సంవత్సరాలు మాత్రమే బ్రతికే కుమారుడు కావాలా?
కాని అతడు మహాజ్ఞాని, గొప్ప శివభక్తుడు అవుతాడు. ఏది కావాలో కోరుకో అన్నాడు. ఆ దంపతులు ఆలోచించారు. వందేళ్లు బ్రతికినా ప్రయోజనంలేని కొడుకుకంటే తక్కువ కాలం బ్రతికినా కీర్తి తెచ్చే కొడుకే ముద్దు అనుకున్నారు. స్వామీ, అల్పాయుష్షు ఉన్నా సరే గుణవంతుడైన కొడుకునే ప్రసాదించు అని వేడుకున్నారు. కొన్నాళ్లకు వారికి ఒక మగబిడ్డ పుట్టాడు. అతడే మార్కండేయుడు. చిన్నతనం నుంచే ఎంతో తెలివైనవాడు. వేదాలన్నీ నేర్చుకున్నాడు. తల్లిదండ్రులను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. ఎప్పుడూ శివారాధనలో మునిగిపోయేవాడు. కాని విధి ఎవరినీ వదలదు కదా. మార్కండేయుడికి 16 ఏళ్లు రాగానే చనిపోతాడన్న విషయం తల్లిదండ్రులకు తెలుసు. ఆ రోజు దగ్గర పడుతుంటే వాళ్లు కన్నీరు మున్నీరుగా విలపించారు. విషయం తెలుసుకున్న మార్కండేయుడు భయపడలేదు. నాన్నా, మృత్యువుని జయించే శక్తి ఆ మహాదేవుడికి ఉంది. నేను ఆ శివుడినే శరణు కోరతాను అని చెప్పి సముద్ర తీరానికి వెళ్లి ఇసుకతో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి ఘోరమైన తపస్సు మొదలుపెట్టాడు. అనుకున్న సమయం రానే వచ్చింది. మార్కండేయుడికి 16 ఏళ్లు నిండాయి. సాక్షాత్తు యమధర్మరాజే వచ్చాడు. మార్కండేయా, నీ ఆయుష్షు తీరింది, నా వెంటరా అన్నాడు యముడు. కాని మార్కండేయుడు కళ్ళు తెరవలేదు. శివా శివా, ఓం నమః శివాయ అంటూ ఆ శివలింగాన్ని గట్టిగా కోగిలించుకున్నాడు. యముడికి కోపం వచ్చింది. నా ఆజ్ఞనే ధిక్కరిస్తావా అంటూ తన చేతిలో ఉన్న కాలపాశాన్ని మార్కండేయుడి మీదకు విసిరాడు. ఆ పాసం వెళ్లి మార్కండేయుడితో పాటు అతడు కోగిలించుకున్న శివలింగానికి కూడా చుట్టుకుంది. అంతే, ప్రళయ భయంకరమైన శబ్దంతో ఆ శివలింగం పగిలింది. అందులోనుంచి సాక్షాత్తు పరమశివుడు కోపోద్రిక్తుడే బయటకు వచ్చాడు. కాలాంతకాయ నమః. యమా, నా భక్తుడు నన్ను ఆశ్రయించి ఉండగా ప్రాణాలు తీయడానికి ఎంత ధైర్యం నీకు అంటూ శివుడు తన త్రిశూలంతో యముడిని ఒక్కటు తన్నాడు. యముడు నేలకులాడు. చివరకు శివుడు శాంతించి మార్కండేయుడిని లేవనెత్తి, నాయనా, నీ భక్తికి మెచ్చాను. నీకు మరణం లేదు. నువ్వు చిరంజీవిగా 7 కల్పాలపాటు జీవించి ఉంటావు అని వరం ఇచ్చాడు. చూసారా ఫ్రెండ్స్, నమ్మకంతో ఆ శివుడిని ఒక్క బిల్వపత్రంతో పూజించినా చాలు, యముడిని సైతం ఎదిరించి మన ప్రాణాలను కాపాడతాడు. మీ కష్టాలన్నీ పోవాలంటే కామెంట్ బాక్స్లో హర హర మహాదేవ అని టైప్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. తిరిగి మరొక అద్భుతమైన దైవ కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. ఓం నమః శివాయ.